Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ నీ మీద మనసాయెరా 8వ భాగం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ముందుగా అందరికీ ఈరోజు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక కథలోకి వెళ్దామా? నీ మీద మనసాయెరా 8వ భాగం. ఆమె కోసం కొన్న చాక్లెట్ గుర్తుకొచ్చి ఫ్రిడ్జ్లోంచి ఆ చాక్లెట్ తీసి ఇచ్చాడు. చిన్నపిల్లలా సంబరపడిపోతూ thank you బావా అంటూ అతని బొగ్గ మీద ముద్దు పెట్టింది. నిన్ను అందుకనేనే ఇంకా కిడ్వి అనేది, ఇలాగే చాక్లెట్ ఎవరిచ్చినా ముద్దు పెడతావా ఏంటి కొంపతీసి అన్నాడు. ఛీ, ఎవడికో నేనెందుకు ముద్దు పెడతాను, ఎవరో ఇస్తే అసలు నేను చాక్లెట్టే తీసుకోను అంది వికారంగా మొహం పెట్టి. ఎవరికో ముద్దు పెట్టడం అన్న ఊహ కూడా తనకి ఇష్టం లేదు అన్నట్లుగా. మరిప్పుడు పెట్టావుగా అన్నాడు. నువ్వు ఎవరో ఒకటేనా ఏంటి, నువ్వంటే నా బావవి అంది. బావైతే ముద్దు పెట్టుకోవచ్చా అన్నాడు. ఏమో అదంతా నాకు తెలీదు, నీకైతే ఏదైనా ఇవ్వచ్చు అంది క్లారిటీగా. జ్యూస్ తాగి గ్లాస్ ఇచ్చి సరే ఇంక వెళ్ళు, నేను వస్తున్నాను అన్నాడు. నైనిక తన రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని బావ బొగ్గ మీద పెట్టిన గుర్తుని ఫౌండేషన్తో సరిచేసి కిందికి దిగింది. విరాట్ రెడీ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేటప్పటికి నైనిక కూడా వెనకే వచ్చింది. పక్కపక్కనే వస్తున్న వాళ్ళిద్దరినీ మురిపంగా అలా చూస్తూ ఉండిపోయింది గీత. విరాట్ కిందకి రాగానే, విరాట్ బాగానే ఉన్నావు కదరా, ఏమీ కాలేదుగా అంది సుమ. అర్థం కానట్లు చూశాడు విరాట్. అదేరా, రాత్రి ఇది చేసిన సలాడ్ తిన్నావట కదా, ఏం కాలేదు కదా, బాగానే ఉన్నావు కదా అని అంది నవ్వుతూ. ఏదో చావు తప్పి కన్నులొట్టపోయింది అంటారే, అలా ఉందత్తా నా పరిస్థితి అన్నాడు దీనంగా మొహం పెట్టి. సీరియస్గా చూసింది నైనిక వాళ్ళిద్దరినీ. ఏడుపు మొహం పెట్టి, రాత్రి బాగానే ఉందని శుభ్రంగా తిన్నావుగా, ఇప్పుడు అమ్మ దగ్గర ఎందుకు అబద్ధాలు చెప్తావు అంది బొంగమూతి పెట్టుకొని. ఏదోలే, అలా చెప్పకపోతే ఏడుస్తావని అలా చెప్పా అన్నాడు నవ్వుతూ విరాట్. ఏం కాదు, ఫస్ట్ స్పూన్ నాకే పెట్టాడు, బాగుంది అన్నాకే తిన్నాడు, ఇప్పుడేమో అన్నీ అబద్ధాలు చెప్తున్నాడు అంది చిన్నపిల్లల.
ఎవరూ లేనప్పుడేమో నీకంటే ఎక్కువ ఎవరూ కాదు అన్నట్టుంటాడు, అందరి ముందేమో ఇలా మాట్లాడతాడు అనుకుంది మనసులో. సీరియస్గా ఫేస్ పెట్టుకుని కూర్చుంది. వాళ్ళు నిన్ను ఆట పట్టించడానికి అలా అంటున్నారులేవే, ప్రతిదానికి మొహం ఉమ్మని పెడతావు అంది గీత. ఏం కాదత్తా, నేను అంత కష్టపడి మిడ్ నైట్ లేచి డిన్నర్ ప్రిపేర్ చేస్తే చూడు ఎలా అంటున్నాడో మీ అబ్బాయి అని గీత వెనుక చేరి నువ్వు తిట్టు బావని అని గీత చెవి కొరికింది. గీత నవ్వి, ఒరే విరాట్, అంత కష్టపడి అది నీకోసం దానికి రాకపోయినా కూడా సలాడ్ ప్రిపేర్ చేస్తే మెచ్చుకోకుండా అలా అంటావేంట్రా, ఇంకెప్పుడు వీళ్ళ కోసం ఏం చేయకే అసలు అంది. అప్పుడే అక్కడికి వచ్చిన జయంత్ వర్మ, ఏంటి నా బంగారు తల్లి అలిగింది, ఎందుకు ఎందుకు తల్లి, ఎవరైనా ఏమైనా అన్నారా నిన్ను అన్నాడు నయనిక తల మీద చేయి వేసి. మీ కోడలికి చేతయింది అయితే అలగటం, లేకపోతే ఏడవటం, ఈ రెండేగా తనకి చేత అయ్యేది, ఇంకేం వచ్చు కనుక అన్నాడు. మరింతగా మూతి ముడిచి సీరియస్గా విరాట్ వైపు చూస్తూ, అవును మామయ్య, అమ్మా బావ కలిసి నన్ను ఎగతాళి చేస్తున్నారు చూడు అని కంప్లైంట్ చేసింది ఆయనకి. ఏంట్రా విరాట్, అది చిన్నపిల్ల, దానితో ఏంటి నీకు అన్నాడు జయంత్. వాళ్ళకి టిట్ ఫర్ టాట్ అన్నట్లు ఆన్సర్ చెప్పాలి, అంతేకాని ఇలా అలగటం ఏడవటం చేయకూడదు తల్లి అన్నాడు తన పక్కన కూర్చోబెట్టుకుంటూ. అంతలో నరేంద్ర తన రూమ్ నుంచి ఫోన్ మాట్లాడుతూ కంగారుగా బయటకు వచ్చాడు. ఓకే ఓకే, నేను మధ్యాహ్నానికి అక్కడ ఉంటాను అంటూ ఫోన్ పెట్టేసి, విరాట్ టికెట్స్ చూడు, నెక్స్ట్ ఏ ఫ్లైట్కుంటే దానికి బుక్ చేయి అని చెప్పి, సుమా బట్టలు సర్దుకొని రెడీగా ఉండు, నైని నువ్వు కూడా రెడీగా ఉండమ్మా అన్నాడు. ఏంట్రా అంత అర్జెంట్, ఏంటి హడావుడి, ముందు కూర్చో అన్నాడు జయంత్. ఏమీ లేదురా, నాన్నకి హెల్త్ బాగాలేదట్రా, హార్ట్ అటాక్ వచ్చిందట, అమ్మ భయపడుతోంది, ఏడుస్తోంది అన్నాడు ఆందోళనగా. ఏం కాదులేరా, భయపడకు విరాట్, అమ్మకి నాకు కూడా టికెట్స్ బుక్ చేయి, ఈ రోజుకి నువ్వు ఆఫీస్కి వెళ్ళి చూసుకో అన్నాడు జయంత్ వర్మ. సుమ వెంటనే అత్తగారికి ఫోన్ చేసింది. కోడలు గొంతు వినగానే, అమ్మా సుమా, మీ మామయ్య గారు అంటూ పెద్ద పెట్టున ఏడ్చింది. అత్తయ్య ఊరుకోండి, మామయ్యకేమీ కాదు, ముందు మీరు ధైర్యంగా ఉండండి, మేము వెంటనే బయలుదేరుతున్నాం, నెక్స్ట్ ఏ ఫ్లైట్ ఉంటే దానికి వచ్చేస్తాం, హాస్పిటల్కి తీసుకువచ్చారుగా, అంతా డాక్టర్స్ చూసుకుంటారు అని ఆవిడకి ధైర్యం చెప్పింది చాలాసేపు. అప్పటికి కాస్త కుదుట పడింది ఆవిడ.
నైనికకి ఫోన్ ఇచ్చి నానమ్మతో మాట్లాడుతూ ఉండు, నేను లగేజ్ ప్యాక్ చేసుకుంటాను అని చెప్పి లోపలికి వెళ్ళింది. ఆవిడతో మాట్లాడుతూ ఉంది నైనిక. సరేలే, డాక్టర్ గారు వచ్చారు, తర్వాత చేస్తా అని ఫోన్ పెట్టేసింది ఆవిడ. నెక్స్ట్ ఫ్లైట్ 10కి ఉంది మామయ్య, దానికి మేనేజ్ చేస్తానన్నాడు ఫ్రెండ్ ఒకడు. ఇంతకీ ఏ హాస్పిటల్ మామయ్య, మంచిదేనా అన్నాడు. ఆ దగ్గరలో ఉందిరా, కేఎంసి అని, అక్కడ చేర్పించారట. నేను నా మేనేజర్కు చెప్పాను గుంటూరుకి షిఫ్ట్ చేయమని అన్నాడు నరేంద్ర. తాతగారి కండిషన్ ఎలా ఉందో, షిఫ్ట్ చేయొచ్చా అన్నాడు విరాట్. ఏమోరా అది తెలీదు, అక్కడికి డాక్టర్ కూడా గుంటూరు నుంచి వెళ్ళాలట, ఇంకా టెస్టులే పూర్తిగా చేయలేదట అన్నాడు ఆయన. ఇది కూడా మేము ఇక్కడ ఉన్నప్పుడే రావాలా అని తలపట్టుకున్నాడు. ఓకే మామయ్య, మరి తాతగారిని విజయవాడలో కార్తికేయ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్లో చేర్పిద్దాం, అది మా ఫ్రెండ్ వాళ్ళదే, అంకుల్ని కనుక్కుంటాను, ఎక్విప్మెంట్ అంతా బాగుంటుంది, అక్కడ ట్రీట్మెంట్ కూడా బాగుంటుంది అన్నాడు విరాట్. కానివ్వమన్నట్టు తల ఊపాడు జయంత్. ఇక నరేంద్ర మాట కోసం చూడకుండా కార్తీక్ వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఓకే విరాట్, ప్రాపర్గా ఎక్విప్మెంట్ ఉన్న అంబులెన్స్ పంపిస్తారు అలాంటి పేషెంట్స్ కోసం. డాక్టర్ కూడా ఉంటాడు అందులో, జరగాల్సిన ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంటుంది, ఇబ్బంది ఏమీ ఉండదు. వెంటనే షిఫ్ట్ చేద్దాం, నేను మాట్లాడతాను అన్నారాయన. పెద్ద వయసు ఆయన అంకుల్, కొంచెం కేర్ తీసుకోమనండి అని చెప్పాడు. నువ్వు అంతగా చెప్పాలట్రా అన్నాడాయన. ఓకే మామయ్య, వాళ్ళ అంబులెన్స్ పంపించి షిఫ్ట్ చేస్తామన్నారు, డాక్టర్స్తో మాట్లాడతామన్నారులే అంకుల్, ఇంకా ఇబ్బంది ఏమీ ఉండదు. జర్నీ ఎంత టైం పడుతుంది అక్కడి నుంచి అన్నాడు. దాదాపు 1 అవర్ పైనే పట్టొచ్చురా అన్నాడు నరేంద్ర. ఓకే అంకుల్, మీ మేనేజర్ నెంబర్ ఇవ్వండి అని నెంబర్ తీసుకుని బయటికి వెళ్ళి అతనితో ఏదో మాట్లాడాడు విరాట్. బ్రతిమాలి అందరికీ బ్రేక్ఫాస్ట్ పెట్టింది గీత. టైం లేదు అని హడావుడి చేసి తినిపించింది వాళ్లతో. ఏదో తిన్నామనిపించారు. నైనీకి ఎంత కంట్రోల్ చేసుకున్నా ఏడుపు ఆగటం లేదు. అది చూసి బాధగా అనిపించింది విరాట్కి. నైని నీ బ్యాగ్ సర్ది కిందికి తెచ్చుకో అంది గీత. తను కూడా రూమ్లోకి వెళ్ళింది. కళ్ళు తుడుచుకుంటూ పైకి వెళ్ళింది నైనిక. ఏడుస్తూ 4 డ్రెస్సులు బ్యాగ్లో వేసుకొని ఏడుస్తూ కూర్చుంది. విరాట్ పైకి వచ్చి అయిపోయిందా, వెళ్దామా అన్నాడు.
అని కళ్ళు తుడుచుకుంటూ లేచింది. తాతయ్యకేమీ కాదులే, తగ్గిపోతుందిలే, మరీ అలా ఏడవకు, చూడు మొహమంతా ఎర్రగా అయిపోయింది అన్నాడు కళ్ళు తుడుస్తూ. విరాట్ని కౌగిలించుకొని, నాకు భయమేస్తుంది బావా, పాపం తాతయ్యకి ఎలా ఉందో, నానమ్మ ఎంత ఏడుస్తుందో, మేము అక్కడ ఉండుంటే బాగుండేది అంది. తాతయ్యకి ఇలా అవుతుందని ముందే తెలియదు కదా, తెలిస్తే అసలు రారు కదా. ఇప్పుడు కూడా తాతయ్యకేమీ కాదు, మీరు కాసేపట్లో అక్కడికి వెళ్ళిపోతారు, వెళ్ళాక జాగ్రత్తగా చూసుకో, అంతేకాని ఇలా ఏడుస్తూ కూర్చోకు, మీ నానమ్మని ఇంకా కంగారు పెట్టకు అని నుదుటి మీద ముద్దు పెట్టి, చెప్పింది అర్థమవుతుందా అన్నాడు. అని తలాడించింది. పక్కనే టేబుల్ మీద ఉన్న వెట్ వైప్ తీసి ఫేస్ అంతా శుభ్రంగా తుడిచాడు. తాతయ్యకి తగ్గిపోగానే నువ్వు నా దగ్గరికి వచ్చేసేయాలి, ఓకేనా అన్నాడు. అని తల ఊపి, నువ్వు రావా విజయవాడ అంది. ముందు మీరంతా వెళ్ళండి, డాడ్ కూడా వస్తున్నాడు కదా, విన్నావుగా ఇందాక ఆఫీసులో ఏదో అర్జెంట్ వర్క్ ఉందట, నన్ను చూసుకోమంటున్నారు, అవసరమైతే నేను డాడ్ వాళ్ళు వచ్చాక వస్తానులే అన్నాడు. నయనికి భుజం చుట్టూ చెయ్యి వేసి కిందికి తీసుకువస్తూ, అన్ని రోజులు నిన్ను చూడకుండా నేను ఉండలేను బావా, మామయ్య వాళ్ళు రాగానే నువ్వు రా బావా అక్కడికి అంది. ఆమె మొహంలోకి చూసి నవ్వుతూ, సరే వస్తాలే అన్నాడు. వాళ్ళు అలా దిగిరావటం చూశారు సుమ, గీత. దిగులుగా ఉన్న సుమ వాళ్ళను పట్టించుకోలేదు. గీత మాత్రం నవ్వుకుంది. వీళ్ళ మధ్య ఇంత చనువు ఎప్పుడు ఏర్పడింది? విరాట్ని చూడగానే సిగ్గుతో ఎక్కడో నక్కేది అనుకుంది. అంతలో కార్తీక్ ఫాదర్ ఫోన్ చేశాడు. ఏంటంకుల్ అన్నాడు విరాట్. అంతా ఓకే విరాట్, మన అంబులెన్స్ గుంటూరులో ఉందట, ఆల్రెడీ నువ్వు చెప్పిన పేషెంట్ని పికప్ చేసుకున్నారట, కాసేపట్లో హాస్పిటల్కి చేరుకుంటారు అని చెప్పారు. నేను ఇన్ఫామ్ చేశానులేరా, స్పెషల్ పర్సన్ మా రిలేటివ్స్ అని, కేర్గా చూసుకుంటారు, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయమను అన్నాడు. ఓకే thank you uncle అన్నాడు. అరే ఊరుకోరా, మనలో మనకేంటి, నాకు నువ్వు ఒకటి కార్తీక్ ఒకటినా అన్నాడాయన నవ్వుతూ. ఓకే బాయ్ అని ఫోన్ పెట్టేశాడు. సరే విరాట్, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, మేము వెళ్తాం ఇక అన్నాడు జయంత్.
మిమ్మల్ని ఎయిర్పోర్ట్లో వదిలిపెట్టి వెళ్తానులే డాడ్ అన్నాడు విరాట్. ఎందుకురా, మేము వెళ్తాంగా అంటున్న జయంత్ని కళ్ళతోనే వారించింది గీత. స్కార్పియో తీశాడు. వాళ్ళందరినీ ఎయిర్పోర్ట్లో దించి తన ఫ్రెండ్తో మాట్లాడి టికెట్స్ కన్ఫర్మ్ చేపించి అందరికీ బాయ్ చెప్పి, భయపడకండి మామయ్య, వాళ్ళు హాస్పిటల్కి చేరుకున్నారట, ట్రీట్మెంట్ జరుగుతుందని అంకుల్ ఇప్పుడే ఫోన్ చేశారు, భయమేమీ లేదని, సర్జరీ చేయటానికి ప్రిపేర్ చేస్తున్నారని చెప్పారు. మీరు నేరుగా హాస్పిటల్కి వెళ్ళండి, మీరు వెళ్ళాకే సర్జరీ చేస్తారట అని చెప్పాడు విరాట్. సరేరా దేవుళ్ళ, ఇప్పుడు నువ్వు ఉండబట్టే నేను ఇక్కడ ఉన్నా అక్కడ అన్ని పనులు జరిగిపోతున్నాయి, thanks రా అన్నాడు నరేంద్ర మేనల్లుడిని కౌగిలించుకొని. సీరియస్గా చూశాడు ఆ మాటకి విరాట్. అంటే నేనెవరో పరాయివాడినా, మీరంతా నాకేం కారా అన్నాడు. సర్లేరా, నువ్వన్నీ పట్టించుకుంటావు. ఆయన ఉన్న పరిస్థితుల్లో కృతజ్ఞతలు ఎలా చెప్పుకోవాలో అర్థం కాక అలా చెప్పారులే అంది సుమ మేనల్లుడి భుజం మీద తడుతూ. సరే అత్త, నేను వెళ్తాను అని నైనిక వైపు తిరిగి, చెప్పింది గుర్తుందిగా, ఇలా ఏడుస్తూ ఉండకు, ధైర్యంగా నానమ్మకి సపోర్టుగా ఉండాలి అన్నాడు. నైనిక చెంప మీద తడుతూ అని తల ఊపుతూ బేలగా చూసింది అతని వైపు. తాతయ్య కోసం ఎంత దిగులు పడుతుందో, తనను విడిచి వెళ్తున్నందుకు కూడా అంతకంటే ఎక్కువే బాధపడుతుంది అని అర్థమైంది ఆమె మొహం చూసిన విరాట్కి. నేను వస్తానులే అన్నట్లు కళ్ళతోనే ధైర్యం చెప్పాడు ఆమెకు. అదంతా గమనిస్తూనే ఉంది గీత. అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు విరాట్. ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావటంతో అందరూ లోపలికి వెళ్ళారు. వాళ్ళు విజయవాడ చేరుకునేటప్పటికీ సర్జరీకి అంతా రెడీ చేసి పెట్టారు. వీళ్ళని చూడగానే బావురుమంది శకుంతల, నైనిక నానమ్మ. వాళ్ళని పేషెంట్ దగ్గరకు తీసుకువెళ్ళి చూపించారు. ఆయన కళ్ళు తెరిచే ఉన్నాడు. అందరినీ చూసుకున్నారు ఆయన. వాళ్ళందరినీ చూసేటప్పటికీ ఆయనకి కొత్త శక్తి, ధైర్యము వచ్చాయి. మనవరాలని దగ్గరికి పిలిచి, ఏడుస్తున్నావా? మొహం చూడు ఎలా వాడిపోయిందో. నాకేం కాదమ్మా, నీ పెళ్ళి చూడకుండా నేను ఎక్కడికి వెళ్తాను అన్నాడాయన. తాతయ్య చేయి పట్టుకొని, అవును తాతయ్య, నీకేమీ కాదు, ఇక్కడ పెద్ద పెద్ద డాక్టర్స్ ఉన్నారంట, నీకేం కాదు తాతయ్య, అస్సలు భయం లేదు, సర్జరీ చేసి 4 రోజుల్లోనే మనల్ని ఇంటికి పంపించేస్తారట, నేను అస్సలు భయపడటం లేదు అంది కళ్ళు తుడుచుకుంటూ నైనిక. బావా వాళ్ళ ఫ్రెండ్ that తాతయ్య ఈ హాస్పిటల్, వాళ్ళు మా బంధువులే, జాగ్రత్తగా చూడమని చెప్పారంట, నీకేమీ కాకుండా చాలా భద్రంగా చూసుకుంటారు తాతయ్య వాళ్ళు అని తాతయ్యకు ధైర్యం చెప్తున్న నయనకను చూసి ఆశ్చర్యపోయారు అంతా. ఎక్కడ ఏడ్చి రభస చేసి ఆయనకు బీపీ తెప్పిస్తుందో అనుకున్నారు. మొత్తానికి నా కొడుకు బాగానే ట్రైనింగ్ ఇచ్చాడు అని నవ్వుకుంది గీత. నరేంద్రని సుమని దగ్గరికి పిలిచి, అమ్మ జాగ్రత్తరా అని చెప్పాడాయన. నీకు చెప్పే పని లేదులేమ్మా, నువ్వు జాగ్రత్తగానే చూసుకుంటావు అన్నాడు. మీరెక్కడికి వెళ్తున్నారు మామయ్య? ఏంటో అప్పగింతలు పెడుతున్నారు? వారంలో ఇంటికి వెళ్తాం. నెల తిరిగేసరికి మునుపట్లా తిరుగుతారు. మీ ఇద్దరినీ కలిపే చూసుకుంటాను. ఇంక నేను మిమ్మల్ని ఊరికి వెళ్ళనివ్వను, నా దగ్గరే ఉంచుకుంటాను అని చెప్తున్న సుమని చూసి నీరసంగా నవ్వాడాయన. కానీ ఆ నవ్వులో ఎంతో తృప్తి కనిపిస్తుంది కోడలి మాటలకి. జయంతిని గీతని చూస్తూ, మేనకోడల్ని కోడలిగా ఎప్పుడు తీసుకువెళ్తావు? తొందరగా కానివ్వండి, మేం పెద్దవాళ్ళమైపోయాం అన్నాడు. మీరు ఎంత త్వరగా కోలుకుంటే అంత త్వరగా చేసేద్దాం పెదనాన్న అంది గీత నవ్వుతూ. నన్ను విసిగించినట్టు వాళ్ళను కూడా విసిగించమాకే అన్నాడు భార్యతో. ఆవిడ ఏదో అనబోతుండగా, ఓకే సార్, సర్జరీకి అంతా రెడీ అయ్యింది, మీరు వెళ్ళి రూమ్లో కూర్చోండి, సిస్టర్ రూమ్ చూపెడుతుంది అని సుబ్బారావు గారిని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుని వెళ్ళారు. చైర్మన్ గారి రిలేటివ్స్ అని చెప్పడంతో వాళ్ళకి లగ్జరీ రూమ్ అలాట్ చేశారు. వాళ్ళని రూమ్లో కూర్చోమని జయంత్, నరేంద్ర వెళ్ళి డాక్టర్ని కలిశారు. ఆయన మిగతా ఆరోగ్యం అంతా బాగుంది, ఎలాంటి ఇబ్బంది లేదు, ఇంతకంటే కాంప్లికేటెడ్ సర్జరీస్ చాలా చేస్తున్నాం రోజు, వాటితో పోలిస్తే ఇది నథింగ్. మీ మనిషి కనుక మీకు ఆ భయం ఉంటుంది, మీకు నేను షూరిటీ ఇస్తాను, ఆయనకి ఎలాంటి భయం లేదు, ఓకేనా అన్నాడు ఆయన. దాంతో ధైర్యం వచ్చింది నరేంద్రకి. రూమ్లోకి వచ్చి అందరితో అదే మాట చెప్పాడు. ఏమోనయ్యా, ఆ దేవుడి దయ వల్ల ఆయన మామూలు మనిషి అయితే అందరం తిరుపతి వెళ్ళి వద్దాం, నేను నిలువు దోపిడీ ఇస్తానని అనుకున్నాను నిన్ననే అని ముక్కు చీతింది శకుంతల. సరేలేమ్మా అలాగే అన్నాడు నరేంద్ర. పొద్దున మీరు చూడలేదు కదరా, ఇప్పట్లా లేడు మీ నాన్న, నొప్పితో అల్లాడిపోతూ లొంగలు చుట్టుకుపోయాడు. ఒళ్ళంతా చిరుచెమటలు పట్టి చల్లబడిపోయింది, గుడ్లు తేలేశాడు. నాకైతే కాళ్ళు చేతులు ఆడలేదు. ఎన్ని దేవుళ్ళకి మొక్కుకున్నానో.
ఆ హాస్పిటల్లోనేమో పట్టించుకునే దిక్కు లేదు. అడిగిన దానికి సమాధానం చెప్పరు. పెద్ద డాక్టర్ అందుబాటులో లేడు. ఏదో ఇంజక్షన్లు చేశారు కానీ మీ నాన్నకు కూడా భయమేసిందిరా. పిల్లల్ని చూడకుండానే పోతానేమో శకుంతల అని ఏడ్చాడురా. ఇక్కడికి తీసుకొచ్చాకే ఆయనకి ధైర్యం వచ్చింది. వీళ్ళు ఏం మందులు వేశారో కానీ నొప్పి కూడా నెమ్మదిచ్చినట్లుంది. ఆ టైంలో భయంతో నాకు బీపీ డౌన్ అయ్యింది. నాకు ఇంజెక్షన్ చేసి ఇంకో మంచం మీద పడేశారు. అమ్మో, ఆ కాసేపట్లో నరకం చూశాన్రా అని కళ్ళు తుడుచుకుంది ఆవిడ. ఆమె మాటలు విని కళ్ళనీళ్లు పెట్టుకున్నారు అందరూ. అందుకే కదా అత్తయ్య మిమ్మల్ని విజయవాడలో ఉండమంటే మీరేమో వినరు. పెద్ద వయసు వచ్చాక ఇలాంటివి ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. వైద్య సదుపాయం అందుబాటులో లేని అలాంటి చోట ఉంటే ఎంత ఇబ్బందో ఇప్పుడైనా తెలిసిందా అంది సుమ. అమ్మో, నేను మాత్రం ఇంకా వెళ్ళనే, ఇక్కడే ఉంటాను. కాకపోతే మేం పోయాకే అక్కడికి తీసుకువెళ్తుర్లే అంది ఆవిడ. ఇప్పుడు అలాంటి మాటలు అవసరమా అత్తయ్య అని విసుక్కుంది సుమ. కాదులేవే, విషయం చెప్తున్నాను. ఏదో పుట్టి పెరిగిన ఊర్లో అక్కడే ఉండాలని, అక్కడే పోవాలని మా ఆశ. కానీ ఆరోగ్యం సహకరించకపోతే ఏం చేస్తాం అంది ఆవిడ నిట్టూరుస్తూ. ఆవిడది కూడా అదే ఊరు కావటంతో పెద్దవాళ్ళిద్దరికీ ఆ ఊరు ఏదో స్వర్గం అన్నట్లు ఉంటుంది. ఎవరికైనా అంతేనేమో కదా. సుబ్బారావు గారికి హార్ట్ సర్జరీ సక్సెస్ అయ్యింది. అంతా బాగానే ఉండటంతో 2 రోజులు ఉండి జయంత్, గీత వెళ్ళిపోయారు. నైనికని కూడా ఇంటికి పంపించారు, హాస్పిటల్లో ఎందుకని. శకుంతల గారిని కూడా వెళ్ళమంటే ససేమీరా వెళ్ళనంది. సుమ మాత్రం ఇంటికి హాస్పిటల్కి తిరుగుతూ ఉంది. విరాట్ ఆఫీస్కి ఏమంటూ వెళ్ళాడో ఫుల్ బిజీలో పడిపోయాడు. అస్సలు తీరిక దొరకటం లేదు. నైనికకి ఫోన్ చేయాలన్నా కానీ టైం కుదరటం లేదు. ఒక్కసారి కాబోలు చేశాడు. నైనిక చేసినా లిఫ్ట్ చేయటం లేదు. కాల్ లిఫ్ట్ చేసినా మళ్ళీ చేస్తాను, బిజీగా ఉన్నాను అని పెట్టేస్తున్నాడు. ఏంటో ఈ బావ, ఎదురుగా ఉన్నప్పుడు అలా ఉన్నాడు, ఇప్పుడు కనీసం ఫోన్లో కూడా మాట్లాడటం లేదు. ఎదురుగా ఉన్నంతసేపేనేమో బావకు నేనంటే ప్రేమ అని దిగులు పడింది నైనిక. ఆ రోజు సుమ వంట చేసుకుని భోజనం తీసుకొని హాస్పిటల్కి వెళ్ళింది. ఏం చేయాలో అర్థం కాని నైనిక కాసేపు ఫ్రెండ్స్తో మాట్లాడింది.
వచ్చే సాటర్డే వెళ్దాం అనుకున్నారు అందరూ. వాళ్లతో పాటు తను కూడా ట్రైన్కి వస్తాను అంది. మీ డాడీ వాళ్ళు ఊరుకోరేమోనే అంటే, నేను చెప్తానులే, ఏమీ అనరు, టికెట్స్ నేను చేస్తాను అని చెప్పింది నైనిక. తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద అడ్డంగా బోర్లా పడుకొని టీవీ ఆన్ చేసింది. టైటానిక్ తెలుగు డబ్బింగ్ మూవీ వస్తుంది ఏదో ఛానల్లో. అది చూస్తూ ఆ హీరో హీరోయిన్లలో బావని తనని ఊహించుకుంటూ కళ్ళు మూసుకుంది. అప్పుడే ఎవరో వచ్చి బెడ్ మీద తన పక్కనే పడుకొని కళ్ళు మూశారు. ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది. గుండె జల్లుమంది ఒక్కసారిగా. గట్టిగా అరవబోయి ఆ స్పర్శ ఎవరిదో అర్థమయ్యి మధ్యలోనే ఆపేసింది. బావా అంటూ ఎగ్జైట్ అవుతూ అతని వైపు తిరిగింది. అతను తన పక్కనే పడుకుని ఉండటంతో పూర్తిగా అతనికి ఆనుకున్నట్లుగా అయ్యింది. బావ వచ్చాడనే సంతోషంతో ఆమె కళ్ళు మెలమెలా మెరిశాయి. ఆమె చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు లాక్కొని గట్టిగా హత్తుకున్నాడు. మిస్ యూనే రాక్షసి అన్నాడు ఆమె పెదవులపై ముద్దు పెట్టుకుంటూ. ఏం కాదు, అన్నీ ఉత్తి మాటలే, నేను అసలు గుర్తు కూడా లేను నీకు అంది. ఇలాంటి మాటలంటేనే నాకు కాలేది అన్నాడు చెంప మీద ఒకటేసి. చెంప రుద్దుకుంటూ, మరి నిజం కాదా? ఒక్కసారైనా కాల్ చేశావా? నేను చేస్తే లిఫ్ట్ చేశావా అసలు అంది బొంగమూతి పెట్టుకొని. వచ్చి ఇంతసేపు అయ్యింది, ఇంకా ముద్దు పెట్టలేదని నన్ను టెంప్ట్ చేయటానికి ఇలా బొంగమూతి పెట్టావా అన్నాడు. కాదు కాదు, నేనేం పెట్టలేదు అంటూ అటు ఇటు ఊపుతున్న ఆమె తలని రెండు చేతులతో పట్టుకొని ఆమె కళ్ళల్లోకి చూస్తూ, కిస్ చేయి బావా అని డైరెక్ట్గా అడగొచ్చుగా అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు. ఛీ, ఈ బావ భలే మాట్లాడతాడు, తన మనసులో అనుకున్నది వేరే వాళ్ళ మీద రుద్దేస్తాడు అనుకుని నవ్వుకుంటూ తన్మయత్వంతో కళ్ళు మూసుకొని అతని మెడ చుట్టూ తన చేతులతో అల్లేసింది. కాసేపటికి ఆమెను వదిలి, నన్ను అంటున్నావు, నువ్వు రావచ్చు కదే, ఇక్కడ ఉండి మాత్రం ఏం చేస్తున్నావు నువ్వు, బెడ్ మీద పడి దొర్లటం తప్ప అన్నాడు ఆమె నడుం మీద తన వేళ్లతో నాట్యం చేపిస్తూ. బావా చక్కిలి గిలి అంటూ మెలికలు తిరగసాగింది. ఆమె నడుం పట్టి పైకి లాక్కొని, చూశావా, నీకోసం నేనే వచ్చాను, నా కోసం నువ్వేం రాలేదు, పైగా మాటలంటున్నావు అన్నాడు ఆమె చెక్కిళ్ళ మీద ముద్దు పెట్టుకుంటూ. అతని హృదయంపై రెండు చేతులు పెట్టి, చేతులపైన గడ్డమానించి అతని మొహంలోకి చూస్తూ, అయితే నేను కూడా వస్తానులే నీకోసం 4 రోజులు ఆగాక అంది. నీ పీతబుర్రలో తెలివి ఎక్కువైపోతుందే రోజు రోజుకి. నువ్వు నీ జాబ్ కోసం వస్తూ నా కోసం వస్తున్నానని బిల్డప్ ఇస్తున్నావా అంటూ ఆమె మొహాన్ని దగ్గరకు లాక్కొని లిప్స్ లాక్ చేశాడు. ఇదివరకు నన్ను చూస్తూనే ఎక్కడెక్కడో నక్కేదానివి, ఇప్పుడు ఇంత ధైర్యంగా నా మీద పడుకొని నాతో ఇంత బాగా మాట్లాడుతున్నావే, నీకు ధైర్యం ఎక్కువైపోయింది అన్నాడు ఆమె గడ్డం మీద చిన్నగా కొరుకుతూ. బావా అంటూ సిగ్గుపడుతూ విశాలమైన అతని హృదయంలో మొహం దాచుకుంది. ఆమెను అలాగే తన బలమైన బాహువుల్లో బంధించి తృప్తిగా కళ్ళు మూసుకున్నాడు. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు కనుక ఈ కథ నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.